మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. బోటి స్మెల్ అన్నదే రాకుండా శుభ్రంగా ఎలా చేసుకోవాలి అని కామెంట్ పెట్టారు కొందరు. ఇక బోటి శుభ్రం చేశాను, అలాగే కూర కూడా చేశానండి. కూర అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక బోటి శుభ్రం చేసిన వీడియో అయితే పొద్దున్న చేసి పెట్టాను, చూడని వాళ్ళైతే చూడండి. ఈ వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ కొడతారబ్బా, మీరు కొట్టకుండా అంటూ ఉండలేరు. మరి బోటి కూర ఎలా చేసుకుందామో చూద్దాం. ముందు బోటి శుభ్రం చేసుకున్నాం కదా, స్టవ్ వెలిగించి కడాయి పెట్టి లేదా గిన్నె పెట్టి, ఈ రెండిట్లో ఏదైనా పర్లా పెట్టేసి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీ దినుసుల్లో ఏమున్నా కానీ తాలింపులో వేసేయండి. అదేనండి బిర్యానీ ఆకు, లవంగం, యాలకు, దాపత్రి, బండపువ్వు ఇట్లా ఏమున్నా కానీ మంచి సువాసన కోసం వేయండి. ఇక వేగిన తర్వాత ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసాను. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లి ముక్కలు వేగిన తర్వాత శుభ్రం చేసి పెట్టిన బోటి అంటే మేక పొట్ట ఇందుట్లో వేసేస్తున్నాను. మామూలుగా మనం మటన్ చికెన్ ఎలా వండుకుంటామో అలానే అండి, కానీ ఇందులో కూడా గోంగూరతో చేసే బోటి ఫ్రై అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కూర చేసుకుంటే ఇలా కూడా బాగుంటుంది. ఈ ముక్కల్లోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసాను. ఎక్కువగా నాన్ వెజ్ అంటే నేను ముందు ఉప్పు పసుపు వేసిన తర్వాత మూత పెడతాను, చికెన్ అయినా మటన్ అయినా చేపలైనా. కానీ దీనికి అలా మూత పెట్టట్లేదండి, ఎందుకంటే కొద్ది గొప్ప ఏమన్నా స్మెల్ ఉన్నా కానీ మూత పెట్టుకోకుండా ఉంటే అది ఆవిరి ద్వారా పైకి వెళ్ళిపోతుంది, ఇందుట్లో స్మెల్ అనిపించదు. అదే మూత పెట్టేసామనుకోండి, ఆ ఆవిరి కూడా అందుట్లోనే పడి ఆ స్మెల్ ఈ స్మెల్ అంతా బాగోదు. కాబట్టి దీని వరకు అయితే నేను మూత పెట్టలేదు. మూత పెట్టుకోకుండానే ఆ నీరంతా ఇంకిపోయింది. ఇదిగోండి చక్కగా మసాలా వేసే టైము దగ్గరకు వచ్చిందనమాట. ఇందులోకి మసాలా వేస్తున్నాను. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవి ఆరు కూడా కలిపి మిక్సీ పట్టేశాను. ఆ మసాలా ముద్ద ఇందుట్లో వేస్తున్నాను. మసాలా ముద్ద వేసిన తర్వాత పచ్చి మసాలా వాసన పూర్తిగా పోయేంత వరకు, వెల్లుల్లి అల్లం వాసన పూర్తిగా పోయే వరకు కూడా
వేయించాలి. ఇప్పుడు ఈ గిన్నెకి అడుగున ఎరుపు రంగు వచ్చింది చూసారా, అది మాడింది అనుకోకండి, మసాలా వల్ల అలా ఎరుపు రంగు వచ్చింది. ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత ముక్కలు మంచిగా వేగినాయి అనుకున్న తర్వాత మన ఇంట్లో మనం తినే ఘాటుకు తగ్గట్టు కారం వేస్తున్నాను. అంటే మేమైతే కొంచెం ఘాటు ఎక్కువే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. ఇదిగోండి గిన్నె అడుగు చూసారు కదా, ఎరుపు రంగు. ఆ ఎరుపు రంగు ఇప్పుడు వాటర్ పోసేసరికి ఒక 2 నిమిషాలకే ఆ పట్టిన అడుగు ఆ ఎరుపు రంగు అంతా వదిలి ఈ పులుసులో చేరుతుందన్నమాట.
కారం వేసిన తర్వాత ఒక 3 నిమిషాల తర్వాత ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసి పులుసు దగ్గరగా వచ్చింది అనుకునేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
బోటీ కూర చక్కగా ఉడికి దగ్గరగా వచ్చిందండి. అయితే ఇది ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. అంత టైం లేదు అనుకున్న వాళ్ళైతే కుక్కర్లో ఇదే విధంగా చేసేసుకోవచ్చండి, తొందరగా ఉడుకుతుంది. కూర రెడీ అయిపోయింది కాబట్టి అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియాల పొడి వేసాను. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసానండి.
బోటీ కూర అంటే ఇష్టపడే వాళ్ళు నేను చెప్పినట్టుగా చేయండి, బాగా కుదురుతుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా శభాష్ అని మిమ్మల్ని మెచ్చుకుంటారు. మరి వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో చూసి ఇలా చూసి అలా వెళ్ళిపోకుండా కామెంట్ చేయడము లేకపోతే లైక్ చేయటము చేయండి అబ్బా. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొక నలుగురికి చేరువ అవుతుంది.
ఈ వీడియో చూశారు కదా, మీరు కూడా ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి, సరేనా? వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.